Vijayawada court complex లో వినియోగదారుల కమిషన్ రెండో బెంచ్ ని ప్రారంభించిన మంత్రి నాదెండ్ల Manohar. మంత్రి నాదెండ్ల Manohar మాట్లాడుతూ వినియోగదారులకి భరోసా కల్పించడానికి ఇది ఒక మంచి వేదిక. రాష్ట్ర వ్యాప్తంగా కన్జ్యూమర్ క్లబ్స్ ఏర్పాటు చేస్తున్నాం. 1,30,000 కేసులు వినియోగదారులకి పరిష్కరించాం. డిజిటల్ అవేర్నెస్ పెంచుతున్నాం. ప్రతి కాలేజీ స్థాయిలో నుంచి సదస్సులు నిర్వహిస్తున్నాం. బెజవాడ బార్ అసోసియేషన్ నూతన బెంచ్ ఏర్పాటు చేయడం సంతోషం.
పరిరక్షణ చట్టం 1986ను అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర స్థాయి కమిషను, అదేవిధంగా వివిధ జిల్లాలకు ఉన్న జిల్లా స్థాయి కమిషన్లు ఏర్పాటు చేయడం అనేది పౌర సరఫరాల శాఖ నుంచి వినియోగదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కూడా వినియోగదారులకు భరోసా కల్పించడానికి ఎక్కడైతే మోసపూరిత ప్రకటనల వలన, నాణ్యత లేని సరుకుల వలన వాళ్ళు ఇబ్బంది పడడము, సహజంగా అనేక సందర్భాల్లో వినియోగదారులకు ఉన్న హక్కుని ఉపయోగించుకోవడానికి కోసం ఇది ఒక అద్భుతమైన వేదిక. అయితే సమాచార లోపం వలన పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి సమాచారం అందించాలనే ఒక ప్రయత్నం మా శాఖ నుంచి మేము చేస్తున్నాం. ఇప్పుడే నేను కమిషనర్ గారిని కూడా కోరాను, రాష్ట్ర వ్యాప్తంగా కన్జ్యూమర్ క్లబ్లు ఏర్పాటు చేయడం, వీలైతే పాఠశాలలోనూ కాలేజీల్లోనూ అందరికీ కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం రాబోయే రోజుల్లో చేస్తాం. దీంతో పాటు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల విషయంలో మాత్రం రిడ్రెసల్ కానివ్వండి, గ్రీవెన్సెస్ కానివ్వండి, చాలా బాగా రెక్టిఫై చేసే విధంగా ఈ కేసెస్ పరిష్కారంలో చొరవ చూపిస్తూ ఉన్నారు. దాదాపు 1,36,33,757 కేసులు నమోదైతే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 1,30,000 కేసులు పరిష్కారం చేశారు. జిల్లా స్థాయిలో 50 లక్షల వరకు, రాష్ట్ర స్థాయిలో 2 కోట్ల వరకు ఎవరైనా వినియోగదారుడు వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో గౌరవ కోర్టును ఆశ్రయించి తనే ఆర్గ్యూ చేసుకోవచ్చు, లేదా న్యాయవాదుల సలహాతోటి వాళ్ళు సంప్రదించి వాళ్ళ ద్వారా కూడా ఆర్గ్యూ చేసుకోవచ్చు. వినియోగదారుడికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ ఒక హక్కుగా, ఒక బాధ్యతగా ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా సిద్ధమవుతాం. ఇందులో ఎవ్వరు కూడా ఒకరిని చూసి ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఎటువంటి సంస్థ అయినా సరే, ఎటువంటి ప్రోడక్ట్ అయినా సరే, అంతిమంగా కన్జ్యూమర్ is a king. కన్జ్యూమర్ని కాపాడే విధంగా, వినియోగదారుడికి ఆ హక్కు వచ్చే విధంగా మేము నూతనంగా కొత్త ఆలోచనలతోటి ఫర్ the first time భారతదేశంలో డిజిటల్ అవేర్నెస్ కూడా పెంచే విధంగా మేము ఒక క్యాంపెయిన్ చేపట్టబోతున్నాం ఈ సంవత్సరం నుంచి. సో జూన్ నాటికల్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలోనూ, ప్రతి జూనియర్ కాలేజీల్లోనూ వినియోగదారుల యొక్క హక్కు గురించి మేము చేయాల్సిన కార్యక్రమాలు ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లే విధంగా చేస్తాం. నాణ్యతలో ఎక్కడ పొరపాటు లేకుండా కొలతల్లో కానివ్వండి, వెయిట్స్ అండ్ మెజర్స్లో ఎక్కడ పొరపాటు లేకుండా ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ నుంచి మేము ఆ విధంగా మేము బలపరుస్తూ ఉంటాం. ప్రత్యేకంగా అదనపు బెంచ్ ఈ రోజున ప్రారంభించినందుకు బెజవాడ బార్ అసోసియేషన్లో మనస్ఫూర్తిగా నేను వారందరికీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా చొరవ చూపించారు. ఇక్కడి నుంచి వినియోగదారుడు ప్రతిరోజు మచిలీపట్నంకి వెళ్ళాలంటే అనవసరమైన ప్రయాణం, అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా అందుబాటులో తీసుకొచ్చేటట్టు ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టాం. వాళ్ళందరినీ కూడా నేను టీంని అభినందిస్తున్నాను. ఎందుకంటే నిజంగా వాళ్ళు నెల రోజుల నుంచి అహర్నిశలు కృషి చేశారు. అది సాధ్యమైనందుకు, ఈ రోజున ఇటువంటి కార్యక్రమం చేసుకుంటున్నందుకు ప్రతి ఒక్కరిని వాళ్ళు చూసిన చొరవ, అట్ the same time వాళ్ళు వినియోగదారుడికి మరింత మెరుగైన సేవలు అందించడానికి చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా డిపార్ట్మెంట్ నుంచి మేము అందరం కూడా అభినందిస్తున్నాం. Thank you
ఒక 300 కేసులు ట్రాన్స్ఫర్ అవగా మేము హానరబుల్ మినిస్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వగా ఆయన vijayawada మీద ఉన్నటువంటి ప్రేమతో ఇమీడియట్గా 1 మంత్లో మనం కోర్టుని ఇవ్వడం జరుగుద్ది, మీరు ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి అని చెప్పి మాట ప్రకారం ఈరోజు రాష్ట్రంలో మరి ఈరోజు కోర్టుల విషయంలో వినియోగదారుల ఫామ్లు ఇచ్చినందుకు ఆయనకి మా భారత తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అనిల్.
Thank you sir.
Thank you. రండమ్మా, రండి.
మనోహర్ గారు లేడీస్ అంటే చూడండి కొంచెం.
అమ్మా, how you అమ్మా? నమస్కారం.
నాకేమో ఫోన్ అనుకోండి కొద్దిగా.
ప్రింట్ అయిపోయినాక.
సార్ నుంచండి.
Thank you.